Hello all, welcome to Rangula Allikalu. ఇప్పుడు ట్రిపుల్ crochet ఎలా అల్లాలి అనేది చూద్దాం. ఫస్ట్ అయితే స్లిప్ not వేసుకొని కొన్ని చైన్స్ అల్లుకుందాం. ఈ ట్రిపుల్ క్రాషేకి, డబుల్ క్రాషేకి, హాఫ్ డబుల్ క్రాషేకి రిలేషన్ ఉంటుంది. హాఫ్ డబుల్ crochet అంటే మనకి ఫస్ట్ 3 లూప్స్ వస్తాయి కదా, 3 లూప్స్లోంచి ఒక్కసారే మనము యాన్ని హుక్తో బయటకు తీస్తాము. అలా కాకుండా ఫస్ట్ 2 లూప్స్ తర్వాత 2 లూప్స్తో చేస్తే దాన్ని డబుల్ crochet అంటాము. ఇప్పుడు ఈ ట్రిపుల్ crochet కూడా సేమ్ అంతే. ఫస్ట్ అయితే ఒక చైన్స్ అల్లుకున్న తర్వాత ఈ హుక్కి యాన్ని ఒక్కసారి చుడతాం కదా, అలా కాకుండా మనం 2 టైమ్స్ చుడతాం. అది ఎలానో ఇప్పుడు చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే ఒకసారి యాన్ని హుక్కి చుట్టి మళ్ళీ ఇంకొకసారి చుట్టితే 2 టైమ్స్ చుడతాం కదా, అప్పుడు 3 లూప్స్ వస్తాయి. మళ్ళీ ఒకసారి చూడండి, ఒకసారి చుట్టి మళ్ళీ రెండోసారి చుట్టాలి. ట్రిపుల్ క్రాషేలో ఇది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చైన్లో హుక్ పెట్టి మనం యాన్ బయటకు తీసినప్పుడు మనకి 4 లూప్స్ వస్తాయి అన్నమాట. ఇలా హుక్ని చైన్లో పెట్టిన తర్వాత బయటకి యాన్ తీస్తే 4 లూప్స్ వస్తాయి. ఆ 4 లూప్స్లో ఫస్ట్ 2 లూప్స్ నుంచి యాన్ బయటకు తీయాలి. తర్వాత మనకి 3 లూప్స్ ఉంటాయి హాఫ్ డబుల్ crochet లాగా. తర్వాత ఈ 2 లూప్స్లో నుంచి మళ్ళీ బయటకు తీస్తే మళ్ళీ ఇంకో 2 లూప్స్ వస్తాయి. అలా మనం ట్రిపుల్ క్రాషేని కంప్లీట్ చేస్తాం. మళ్ళీ ఒకసారి చూడండి, ఒకసారి చుట్టి రెండోసార్లు చుట్టాలి. తర్వాత హుక్ని చైన్లో పెట్టి తీస్తే మనకి టోటల్ 4 లూప్స్ వస్తాయి. ఆ 4 లూప్స్లోంచి ఫస్ట్ 2 లూప్స్లో నుంచి యాన్ తీయాలి, తర్వాత మళ్ళీ 2 లూప్స్, మళ్ళీ తర్వాత 2 లూప్స్, టోటల్ 3 లూప్స్లోంచి బయటకు తీయాలన్నమాట యాన్ని. సో ఇట్లా మనము ట్రిపుల్ క్రాషేని చేస్తాం. ఫస్ట్ 2 లూప్స్, తర్వాత 2 లూప్స్, తర్వాత 2 లూప్స్, టోటల్ 3 టైమ్స్ యాన్ని బయటకు తీస్తాం కాబట్టి ఇది ట్రిపుల్ crochet. ఇలా మొత్తం చైన్స్ని కూడా మనము ట్రిపుల్ crochet అని అల్లుకోవాలి. ఫస్ట్ 2 చుట్లు చుట్టాలి, తర్వాత చైన్లో హుక్ పెట్టి యాన్ బయటకు తీసి first 2 loops, second 2 loops, third 2 loops, అలా 3 టైమ్స్ తీసుకోవాలి. సో మనకి ట్రిపుల్ crochet. ఈ ట్రిపుల్ క్రాషేని చైన్ సింగిల్ crochet కన్నా డబుల్ crochet పెద్దగా ఉంటుంది, డబుల్ crochet కన్నా ఈ ట్రిపుల్ crochet అనేది పెద్దగా ఉంటుంది, కొంచెం లెంత్ అనేది పెరుగుతుంది. మనకు కావాల్సిన ప్రాజెక్ట్ని బట్టి మనం ఈ ట్రిపుల్ క్రాషేని యూస్ చేయాలా వద్దా అనేది మనకి అర్థమవుతుంది. ట్రిపుల్ క్రాషేని కంప్లీట్ చేశాను. మళ్ళీ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూడండి. ఈ ట్రిపుల్ crochet ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. చూడటానికి బాగుంది కదా triple crochet. Thank you for watching.